ఫ్రెండ్స్, ఇది ఏపీ గ్రూప్స్ టూకి సంబంధించి మధ్యయుగ భారతదేశ చరిత్ర ఫుల్ పీడిఎఫ్. ఎవరికైనా ఇది పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే స్టోర్లో థర్టీ రూపీస్ కోర్స్ ఉంది ఫ్రెండ్స్. పర్చేజ్ చేసి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. సేమ్ కోర్స్ వన్ రూపీకి ఉంది, అది ఎలాంటి అమౌంట్ పే చేయకుండా చదువుకోండి. ప్రాచీన భారతదేశ చరిత్ర sixteen hundred and seventy three questions, revision purpose చాలా యూజ్ అవుతుంది. ఇది ట్వంటీ రూపీస్ ఉంది ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇది అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది. ప్రాచీన భారతదేశ చరిత్ర. మరాఠా సామ్రాజ్యం పద్నాలుగవ శతాబ్దంలో బహమని సుల్తాన్లు భారీగా మరాఠాలను తమ సైన్యంలోకి చేర్చుకున్నారు. బహమని సామ్రాజ్య అనంతరం బీజాపూర్, అహ్మద్నగర్ మొఘల్ కొలువుల్లో చేరారు మరాఠాలు. మధ్యయుగంలో వీరు ముస్లిం రాజ్యాలకు సేవలందిస్తూ ఎదిగారు. శివాజీ పూర్వీకులు అహ్మద్నగర్ సుల్తాన్ల కొలువులో పనిచేశారు. శివాజీ తాత మాల మాలోజీ భోంస్లే అహ్మద్నగర్ రాజ్యంలో సామాన్య సైనికుడిగా పనిచేశారు. శివాజీ తండ్రి షాజీ భోంస్లే అహ్మద్ రాజ్యానికి ప్రధాని అయ్యాడు. అహ్మద్ సుల్తాన్లు ఇతడికి పూనా జాగీరుని ఇచ్చారు. షాజీ భోంస్లేకి పూనా జాగీర్ గుర్తుపెట్టుకోండి. పూనా జాగీర్ను శివాజీ ఒక బలమైన రాజ్యంగా మార్చాడు. మరాఠాలు ముఖ్యాంశాలు. సో ఇదేదో మిస్టేక్ పడింది ఫ్రెండ్స్, పట్టించుకోకండి. మరాఠాలు ముఖ్యాంశాలు. మరాఠా ప్రాంతం పశ్చిమాన అరేబియా సముద్రంతో, మిగతా ప్రాంతం సహ్యాద్రి పర్వతాలతో వేరు చేయబడింది. సహ్యాద్రి పర్వతాలు వేల అడుగుల ఎత్తు ఉండటం వల్ల ఈ పర్వతాల్లో మరాఠాలు బలమైన కోటలు నిర్మించగలిగారు. ఈ కోటలు శత్రు దుర్భేద్యంగా మారాయి. శత్రువులు ప్రవేశించడానికి వీల్లేని విధంగా ఈ కోటలు మారాయి. ఈ వేల అడుగుల ఎత్తు ఉండడం వల్ల సహ్యాద్రి పర్వతాలు, కొండలు, పర్వతాలు మరియు అడవులు మరాఠాలు గెరిల్లా పోరాటం చేయడానికి అనుకూలంగా ఉండేవి. మరాఠాలు గెరిల్లా యుద్ధాన్ని మాలిక్ అంబర్ నుండి నేర్చుకున్నారు. మాలిక్ అంబర్ అహ్మద్ నగర్ ప్రధాని. గెరిల్లా యుద్ధం అంటే పరోక్ష యుద్ధం అని గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా వచ్చి యుద్ధం చేయడం కాదు. పండరీపురం కేంద్రంగా సాగిన భక్తి ఉద్యమం మరాఠాల విజృంభణకు ప్రారంభమైంది. జ్ఞానదేవుడు, ఏకనాథుడు, రామదాసుడు మరియు తుకారాం లాంటి ఉద్యమకారులు మరాఠాల్లో జాతీయ భావాలను పెంపొందించారు. భక్తి ఉద్యమకారులు కులం ఆధారంగా కొనసాగుతున్న వివక్షలను ఎదిరించి మరాఠాలందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చారు. సో శివాజీ కుటుంబం చూద్దాం. శివాజీ తాత పేరు మాలోజీ భోన్స్లే, తండ్రి షాజీ భోంస్లే లేదా ఇలా వస్తుంది భోంస్లే.
శివాజీ మరియు షాహీబాయిల కుమారుడు శంభాజీ. ఇతడు శివాజీ పెద్ద కుమారుడు. శివాజీ మరియు శౌర్యాబాయిల కుమారుడు రాజారాం. ఇతడు శివాజీ చిన్న కుమారుడు. సో వీళ్ళ తల్లిదండ్రుల పేర్లు ఇవి. శివాజీ మనవడు సాహు. ఇతడు శంభాజీ కుమారుడు. శివాజీ పదహారు వందల ఇరవై ఏడు నుండి ఎనభై వరకు. శివాజీ పదహారు వందల ఇరవై ఏడులో జన్మించాడు. జన్మస్థలం శివనేరు దుర్గం. ఇది జున్నార్లో ఉంది, పూనాలోని జున్నార్లో. వీరి వంశం భోన్స్లే లేదా బోంస్లే. శివాజీ తల్లి యాదవ వంశానికి చెందిన జిజియాబాయి. తండ్రి షాజీ భోంస్లే. ఇతడు సిసోడియా వంశస్థుడు. శివాజీ తాత మాలోజీ భోంస్లే. శివాజీ గురువు లేదా సంరక్షకుడు దాదాజీ కొండదేవ్. శివాజీ మత గురువు సమర్థ రామదాసు. శివాజీ కులదైవం తుల్జా భవానీ. శివాజీ రాజ్య పతాకం భగ్వా లేదా కేసరీయ పతాకం అనే కాషియ కాషాయ జెండా. శివాజీ ఖడ్గం పేరు చంద్రహాస్. శివాజీ గుర్రం పేరు కళ్యాణి. శివాజీ బిరుదులు ఛత్రపతి, హైందవ ధర్మోద్ధారక, క్షత్రియ కులవంశంత, సింహాసనాధీశ్వర, గోబ్రాహ్మణ ప్రతిపాలక. శివాజీ సూరత్పై దాడిని పదహారు వందల అరవై నాలుగులో చేశాడు. సూరత్పై దాడి పదహారు వందల అరవై ఐదులో పురందర్ సంధి జరిగింది. పదహారు వందల అరవై ఆరులో తన కుమారుడితో కలిసి మొఘల్ దర్బార్ని సందర్శించాడు. పదహారు వందల డెబ్బైలో సూరత్పై రెండవసారి దాడి చేశాడు. పదహారు వందల డెబ్బై నాలుగులో పట్టాభిషేకం చే పట్టాభిషేకంలో పట్టాభిషేకం జరిగింది శివాజీకి రాజ్య పట్టాభిషేకం. శివాజీ మరణించినది రాయగఢ్లో పదహారు వందల ఎనభైలో. శివాజీ మరణం తర్వాత సతీ సహగమనానికి పాల్పడిన శివాజీ భార్య పేరు పుత్లీబాయి. శివాజీ తండ్రి నుండి వారసత్వంగా పొందినది పూనా జాగీరు. శివాజీ మొదటగా ఆక్రమించినది తోరణ దుర్గం. శివాజీ బీజాపూర్ రాజ్యంపై దండెత్తి అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. వీటిలో ముఖ్యమైనవి తోరణ, కొండన, జావలి. తోరణ దుర్గంలో రాయగఢ్ కోటను నిర్మించాడు. జావలిలో ప్రతాప్గఢ్ కోటని నిర్మించాడు. సో ఈ ప్రాంతాల్ని గుర్తుపెట్టుకోండి. ఈ రాయగఢ్ కోట అనేది తోరణ దుర్గంలో ఉంది. శివాజీ రాయగఢ్ కోటను ఎక్కడ నిర్మించాడు? తోరణ దుర్గంలో. రాయగఢ్ వద్ద ఒక నూతన దుర్గాన్ని నిర్మించి తన కార్యకలాపాలకు కేంద్రంగా చేసుకున్నాడు. పదహారు వందల యాభై తొమ్మిదిలో బీజాపూర్ సుల్తాన్ రెండవ ఆదిల్ షా శివాజీని అంతం చేయడానికి ఎవరిని పంపించాడు?
తన సేనాని అయిన ఆఫ్జల్ ఖాన్ని. శివాజీని హత్య చేయడానికి బీజాపూర్ నుండి బయలుదేరిన ఆఫ్జల్ ఖాన్ మార్గమధ్యంలో తుల్జాపూర్లో ఉన్న భవానీ దేవాలయాన్ని, పండపూ పండరీపూర్లో ఉన్న విఠోబా దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. శివాజీ మరియు ఆఫ్జల్ ఖాన్ మధ్య రాయబారం నడిపినది కృష్ణాజీ భాస్కర్. ఆఫ్జల్ ఖాన్ తనను కుట్రతో హత్య చేయబోతున్నాడని కృష్ణాజీ భాస్కర్ శివాజీకి వెల్లడించాడు. ఈ విషయాన్ని తన రాయబారి అయిన గోపీనాథ్ ద్వారా ధృవీకరించుకున్న శివాజీ తనను హత్య చేయబోయిన ఆఫ్జల్ ఖాన్ను బాగ్నక్ అనే మారణాయుధంతో హతమార్చాడు. బాగ్నక్ అంటే పులిగోళ్ళు. సో ఆఫ్జల్ ఖాన్ని ఎవరు పంపించారు అనేది గుర్తుపెట్టుకోండి. బీజాపూర్ సుల్తాన్ అయిన రెండవ ఆదిల్ షా ఆఫ్జల్ ఖాన్ని పంపించాడు. ఆఫ్జల్ ఖాన్ సమాధి ఎక్కడ ఉంది? ప్రతాప్ఘర్లో. ఇస్లామిక్ సంప్రదాయాలతో ప్రతాప్ఘర్లో నిర్మించారు. శివాజీ పదహారు వందల యాభై ఏడులో అహ్మద్ నగర్పై దాడి చేసి ఏ నగరాన్ని దోచుకున్నాడు? జున్నార్. ఆర్థిక సంక్షోభం ఎదుర్కోవడం వల్ల శివాజీ అహ్మద్ నగర్పై దాడి చేసి దాడి చేశాడు. ఆర్థిక వనరులు లేని సమయంలో విదేశీ ప్రాంతాలను దోచుకోవడాన్ని ముత్తాగిరి అని అంటారు. మొఘల్ సామ్రాజ్యంపై దాడులు. పదహారు వందల యాభై ఏడులో అహ్మద్నగర్పై దాడి, పదహారు వందల అరవై మూడులో షయిస్తా ఖాన్ పూనాని ఆక్రమించాడు. తర్వాత శివాజీ గెరిల్లా దాడి చేసి షయిస్తా ఖాన్ని తరిమివేశాడు. పదహారు వందల అరవై నాలుగులో సూరత్పై దాడి చేసి సుమారు కోటి రూపాయల సంపదను దోచుకోవడంతో పాటు సూరత్లో అత్యంత సంపన్నుడైన వర్జీ వోహ్రా ఇంటిని కూడా దోచుకున్నాడు. సూరత్ రాష్ట్ర ముఘల్ గవర్నర్ ఇనాయత్ ఖాన్ ఈ ప్రాంతం వదిలి పారిపోయాడు. సూరత్ అనేది మొఘలుల రేవు పట్టణం మరియు మొఘల్ ఆర్థిక రాజధాని. ఇది మొఘల్ సామ్రాజ్యంపై దాడులు శివాజీ చేసినవి. ఔరంగజేబ్పై ఔరంగజేబ్ చే శివాజీ పైకి పంపబడ్డ తొలి సేనాని షాయిస్తా ఖాన్. దక్కన్ గవర్నర్ అయిన షాయిస్తా ఖాన్ పూనాపై దండెత్తి పూనాను ఆక్రమించాడు. పదహారు వందల అరవై మూడులో షయిస్తా ఖాన్ సైనిక గుడారంపై ఆకస్మిక దాడి చేశాడు. మరాఠాలతో జరిగిన పోరులో అతడి కుమారుడైన అబ్దుల్ ఫతా మరణించాడు. సో ఇది ఒకసారి మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. ఔరంగజేబ్చే శివాజీపైకి పంపబడ్డ తొలి సేనాని షాయిస్తా ఖాన్. అయితే దక్కన్ గవర్నర్ అయిన షాయిస్తా ఖాన్ పూనాపై దండెత్తి పూనాని ఆక్రమించాడు. పదహారు వందల అరవై మూడులో శివాజీ అనే లైన్ నేను ఇక్కడ మిస్ చేశాను. శివాజీ షయిస్తా ఖాన్ సైనిక గుడారంపై ఆకస్మిక దాడి చేశాడు. మరాఠాలతో జరిగిన పోరులో షయిస్తా ఖాన్ కుమారుడైన అబ్దుల్ ఫతా మరణించాడు. సో కొన్ని బుక్స్లో శివాజీ ఇతన్ని చంపేశాడు అని ఉంటుంది, కానీ అది కరెక్ట్ కాదు. మరాఠాలతో జరిగిన పోరులో అబ్దుల్ ఫతా మరణించాడు. శివాజీని అంతం చేయడానికి కచ్చవ రాజపుత్ర వంశానికి చెందిన రాజా జైసింగ్ని పంపించినది ఔరంగజేబ్. ఔరంగజేబ్ అంబర్ పాలకుడు మీర్జా రాజా జైసింగ్ను దక్కన్ ప్రాంతానికి గవర్నర్గా నియమించాడు. రాజా జైసింగ్ పురందర్ వద్ద శివాజీని ఓడించి పురందర్ సంధికి శివాజీని ఒప్పించాడు. పురందర్ సంధి పదహారు వందల అరవై ఐదులో శివాజీ మరియు రాజా జైసింగ్ల మధ్య జరిగింది. ఈ సంధి షరతులు: శివాజీ తన వద్ద ఉన్న ముప్పై ఐదు కోటల్లో ఇరవై మూడు కోటలను మొఘలులకు స్వాధీనం చేయాలి. దీని ఫలితంగా సాలీనా అంటే సంవత్సరానికి నాలుగు లక్షల హునుల లేదా హౌనుల ఆదాయాన్ని కోల్పోయాడు. తన కుమారుడైన శంభాజీని మొఘల్ కొలువులో ఐదు వేలు బై ఐదు వేలు మున్సబ్దారుగా చేర్చి మొఘలులకు సేవలందించాలి. మొఘల్ చక్రవర్తి దర్బార్ లేదా ఆస్థానాన్ని సందర్శించాలి. సో పురందర్ సంధి శివాజీ మరియు రాజా సింగ్ రాజా జైసింగ్ల మధ్య జరిగింది అని గుర్తుపెట్టుకోండి. ఇది హౌన్ అనేది నేను మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాను. సో ఇక్కడ మొఘల్ చక్రవర్తి ఆస్థానాన్ని దర్శించడానికి కారణమైన సంధి పురందర్ సంధి పదహారు వందల అరవై ఐదులో. పురందర్ సంధి ప్రకారం శివాజీ ఏ సంవత్సరంలో ఆగ్రాకు వెళ్ళి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ని కలిశాడు? పదహారు వందల అరవై ఆరులో. ఇక్కడ శివాజీ అవమానింపడం అవమానింపబడటం వల్ల తిరుగుబాటు చేయగా ఔరంగజేబ్ శివాజీని చెరసాలలో బంధించాడు. శివాజీ ఇక్కడి నుండి తప్పించుకున్నాడు. ఔరంగజేబ్ శివాజీని పట్టుకోలేక జస్వంత్ సింగ్ సూచన మేరకు పదహారు వందల అరవై ఏడులో శివాజీని స్వతంత్ర రాజుగా గుర్తించి రాజా అనే బిరుదునిచ్చాడు. శివాజీ పదహారు వందల డెబ్బైలో రెండవసారి సూరత్ నగరాన్ని దోచుకున్నాడు. పదహారు వందల డెబ్బై నాలుగులో ఛత్రపతి అనే బిరుదుతో శివాజీ పట్టాభిషేకం రాయగఢ్లో జరిగింది. శివాజీ పట్టాభిషేకం పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున జరిగింది. ప్రదేశం రాయగఢ్. పట్టాభిషేకాన్ని నిర్వ నిర్వహించినది గాగా భట్ట. ఇతడికి మరొక పేరు విశ్వేశ్వర భట్ట. ఇతడు కాశీ బ్రాహ్మణ పండితుడు. సంప్రదాయం మేవార్ రాజపుత్రుల సంప్రదాయం ప్రకారం జరిపించారు. శివాజీ తీసుకున్న బిరుదులు ఈ సందర్భంగా పట్టాభిషేకం సందర్భంగా తీసుకున్న బిరుదులు ఛత్రపతి, హైందవ ధర్మోద్ధారక, గోబ్రాహ్మణ ప్రతిపాలక, హిందూపద్ పద షా హిందూపద్ పద షాహి, ధర్మపారాయణ. సో ఈ బిరుదుల్ని శివాజీ పట్టాభిషేకం సందర్భంగా తీసుకున్నాడు. ఈ పట్టాభిషేకానికి హాజరైన బ్రిటిష్ ప్రతినిధి హెన్రీ ఆక్సెండెన్. రాజధాని రాయగఢ్. శివాజీ పట్టాభిషేకం ఛత్రపతి అనే బిరుదుతో జరిగింది. ఈ పట్టాభిషేకం సందర్భంగా శివాజీ తాము శిశోడియా వంశానికి చెందిన క్షత్రియులమని ప్రకటించాడు. రాజధానిని పూనా నుండి రాయగఢ్కు మార్చాడు. శివాజీ పట్టాభిషేకం జరిగిన కొద్ది రోజులకే ఇతడి తల్లి మరణించడం వల్ల రెండవసారి పట్టాభిషేకం చేయించాడు. రెండవసారి పట్టాభిషేకం పదహారు వందల డెబ్బై నాలుగు సెప్టెంబర్ ఇరవై నాలుగున జరిగింది. దీన్ని నిర్వహించినది గోస్వామి నిశ్చల్పురి. శివాజీ పట్టాభిషేకం సమయంలో విడుదల చేసిన బంగారు నాణెం పేరు శివరాయ్ హాన్. ఈ నాణేలపై దేవనాగరి లిపిలో శ్రీరాజా శివ ఛత్రపతి అని రాసి ఉంది. శివాజీ రాజ్యానికి గల పేరు స్వరాజ్యం. ఇది ఉత్తరాన నేటి ధర్మాపూర్ నుండి గోవా సమీపంలోని కార్వార్ మధ్య ఉన్న పడమటి కనుమల ప్రాంతం మరియు కొంకన్ ప్రాంతం, దక్షిణాన బెల్గాం నుండి కావేరీ నది వరకు గల పశ్చిమ కర్ణాటకలో కొంత భాగంలో శివాజీ రాజ్యం విస్తరించింది. క్రీస్తు శకం పదహారు వందల డెబ్బై ఆరులో ఎవరి సహకారంతో శివాజీ జింజి, బేలూరు మరియు బళ్ళారి ప్రాంతాలను జయించాడు? అబుల్ హసన్ తానీషా సహకారంతో. మహారాష్ట్ర జాతిపిత శివాజీ. శివాజీ చివరి దండయాత్ర కర్ణాటక. శివాజీ ఏ సంవత్సరంలో మరణించాడు? పదహారు వందల డెబ్బై ఆరులో. సతీ సహగమనం చేసిన శివాజీ భార్య పేరు పుత్లీబాయ్. శివాజీ వారసులు శంభాజీ పదహారు వందల ఎనభై నుండి ఎనభై తొమ్మిది. శంభాజీ కూడా శివాజీలాగే మొఘల్ వ్యతిరేక విధానాల్ని కొనసాగించాడు. పదహారు వందల ఎనభై ఒకటిలో ఔరంగజేబ్ కుమారుడైన అక్బర్కి శంభాజీ ఆశ్రయాన్ని కల్పించి ఔరంగజేబ్ ఆగ్రహానికి గురయ్యాడు. ఔరంగజేబ్ ప్రధాని కవి కలాష్. ఇతడు దుష్ట బ్రాహ్మణుడు. సారీ, ఇది ఔరంగజేబ్ కాదు ఫ్రెండ్స్, శంభాజీ ప్రధాని. ఇది నేను ఎడిట్ చేస్తాను. శంభాజీ ప్రధాని పేరు కవి కలాష్. ఇతడొక దుష్ట బ్రాహ్మణుడు. ఔరంగజేబ్ కుమారుడు అక్బర్కి ఆశ్రయం కల్పించినది శంభాజీ. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో శంభాజీ ఏ యుద్ధంలో మరణించాడు? సంగమేశ్వర యుద్ధం. మొఘల్ సైన్యాలు ఇతన్ని ఉరితీశాయి.
శంభాజీ మరణంతో ఇతడి భార్య మరియు కుమారుడు ఔరంగజేబ్పై తిరుగుబాటు చేయడంతో ఔరంగజేబ్ వీరిని బంధించాడు. శంభాజీ భార్య మరియు కుమారుల్ని. రాజారాం పదహారు వందల ఎనభై తొమ్మిది నుంచి పదిహేడు వందల వరకు రాజధానిని రాయ్ఘర్ నుండి జింజీకి మరియు జింజీ నుండి సతారాకు మార్చినది రాజారాం. ఔరంగజేబ్ సేనాని జుల్ఫీకర్ అలీఖాన్ చేతిలో రాజారాం ఓడిపోయి జింజీకి పారిపోయాడు. తారాబాయ్ పదిహేడు వందల నుంచి పదిహేడు వందల ఏడు వరకు ఈమె శివాజీ కుమారుడైన రాజారాం భార్య లేదా శివాజీ కోడలు. తారాబాయి తన మైనర్ కుమారుడు శివాజీ టూను సింహాసనంపై కూర్చోబెట్టి పాలించింది. ఔరంగజేబ్కి వ్యతిరేకంగా గెరిల్లా దాడులను నిర్వహించింది. ఈమె బిరుదు భారాబాయి. సాహు పదిహేడు వందల ఏడు నుండి నలభై తొమ్మిది వరకు శివాజీ మనుమడు మరియు శంభాజీ కుమారుడు. పదహారు వందల ఎనభై తొమ్మిది నుండి పదిహేడు వందల ఏడు వరకు ఢిల్లీలో చెరసాలలో గడిపాడు. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబ్ మరణించాడు. ఆ తర్వాత మొఘల్ సింహాసనాన్ని అధిష్ఠించినది రెండవ బహదూర్ షా. మొఘల్ చక్రవర్తి రెండవ బహదూర్ షా ఇతన్ని విడుదల చేసి ఛత్రపతిగా గుర్తించాడు. సాహుని విడుదల చేసినది రెండవ బహదూర్ షా. ఖేడా యుద్ధంలో ఎవరిని ఓడించడం ద్వారా సాహు సింహాసనాన్ని అధిష్ఠించాడు? తారాబాయి. పీష్వా బాలాజీ విశ్వనాథ్ మరియు సేనాపతి దానాజీ జాదవ్ సహకారంతో పదిహేడు వందల ఏడు ఖేడ్ యుద్ధంలో తారాబాయిని ఓడించి సాహు సింహాసనాన్ని అధిష్ఠించాడు. తారాబాయి కొల్హాపూర్ కొల్హాపూర్ లేదా పన్హాలాకి పారిపోయి రెండవ శివాజీ పాలకుడిగా పరిపాలన కొనసాగించింది. సాహు విజయానికి ముఖ్య కారకుడు బాలాజీ విశ్వనాథ్. సాహు ఎవరిని పీష్వాగా నియమించాడు? బాలాజీ విశ్వనాథ్ని. పీష్వాగా బాలాజీ విశ్వనాథ్ని నియమించి పీష్వా పదవిని వంశ పారంపర్యం చేశాడు. సాహు పాలించినది సతారాని. ఏ సంధి ద్వారా సతారా మరియు కొల్హాపూర్ రాజ్యాల మధ్య వైరం ముగిసింది? వార్నా సంధి ద్వారా. సాహు సింహాసనంపై నామమాత్రపు అధికారాలతో కొనసాగగా ఇతడి పీష్వాలు వాస్తవ అధికారులు అయ్యారు. సాహు తన చివరి దశలో ఎవరిని వారసుడిగా ప్రకటించాడు? రామరాజును. ఇతడు తారాబాయ్ మనవడు. శివాజీ పరిపాలనా విధానం. మరాఠా రాజ్యంలో శివాజీ సమర్థవంతమైన కేంద్రీకృత పాలనా వ్యవస్థను ఏర్పాటు చేశాడు. దీంట్లో చక్రవర్తి సర్వాధికారి. శివాజీ పాలనను ప్రాజ్ఞా నియంతృత్వంగా చెప్పవచ్చు. ప్రాజ్ఞా నియంతృత్వం అంటే చక్రవర్తి నిరంకుశుడు అయినప్పటికీ ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పాలించడం. శివాజీ పాలనకు సంబంధించిన గ్రంథంగా దేన్ని పేర్కొంటారు? రాజ్య వ్యవహార కోశని. శివాజీ మంత్రిమండలిని ఏమంటారు? అష్టప్రధానులు అంటారు.
వీరి నిర్ణయాలను చక్రవర్తి పాటించాల్సిన అవసరం లేదు. అష్టప్రధానుల నిర్ణయాలను ఆ అష్టప్రధానుల్ని చూద్దాం. పీష్వా ప్రధానమంత్రి, అమాత్య లేదా మజుందార్ ఆర్థిక మంత్రి, వకియా నావిస్ లేదా మంత్రి, హోంశాఖ మంత్రి లేదా ఆంతరంగిక మంత్రి, సుమంత్ లేదా దబీర్ అంటే విదేశాంగ మంత్రి, సచివ లేదా షుర్నావిస్ లేదా షుర్నావిస్ అని కూడా ఉంటుంది కొన్ని బుక్స్లో. సచివ లేదా షుర్నావిస్ లేదా షుర్నావిస్ అంటే సమాచార మంత్రి. ఇతడు రాజ్య అధికార ప్రకటనలు మరియు ఉత్తర ప్రత్యుత్తరాలను చూసే మంత్రి. సర్ ఏ నౌబత్ లేదా సేనాపతి అంటే సర్వసైన్యాధికారి, న్యాయాధీశ అంటే న్యాయాధికారి, పండితరావు లేదా ధనాధ్యక్ష లేదా సాదర్ అంటే మత లేదా దేవాదాయ శాఖాధిపతి మరియు దాన ధర్మాలు. ప్రతి మంత్రి మంత్రి నేరుగా పాలకుడికే బాధ్యుడిగా ఉండేవాడు. అష్టప్రధానుల పదవులు శాశ్వతం కావు, వంశపారంపర్యపు హక్కులు లేవు. చక్రవర్తి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే ఈ పదవుల్లో కొనసాగుతారు. శివాజీ అష్టప్రధానుల వ్యవస్థను ఎవరి నుండి గ్రహించాడు? మాలిక్ అంబర్ నుండి. శివాజీ అష్టప్రధానుల్లో ఏ ఇద్దరు తప్ప మిగిలిన మంత్రులందరూ అత్యవసర కాలంలో సైనిక విధులను కూడా నిర్వహించాలి. పండితరావు మరియు న్యాయాధీశ అనే ఇద్దరు తప్ప మిగిలిన ఆరుగురు మంత్రులు అత్యవసర పరిస్థితుల్లో తప్పనిసరిగా యుద్ధాల్లో పాల్గొనాలి. రాజారాం కాలంలో అష్టప్రతినిధులకు అధిపతిగా నియమించబడ్డ తొమ్మిదవ తొమ్మిదవ మంత్రి, అష్టప్రతినిధులు లేదా అష్టమంత్రులకు. సో ఈ తొమ్మిదవ మంత్రి పేరు ప్రతినిధి. ఇతర ముఖ్య అధికారులు జమేదార్ అంటే కోశాధికారి, చిట్నీస్ అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపే అధికారి, ఫడ్నవీస్ అంటే ఆడిటర్ లేదా ఉపగణాంక అధికారి. సో వీళ్ళ ముగ్గురు ఇతర ముఖ్య అధికారులు. సారీ, ఇది అష్టప్రధానులకు. రాజ్యపాలన. శివాజీ తన రాజ్యాన్ని ప్రాంతాలుగా, ఒక్కో ప్రాంతాన్ని కొన్ని తరఫ్లుగా విభజించాడు. శివాజీ రాజ్యంలోని నాలుగు ప్రాంతాలు పూనా, సతారా, రాయగఢ్, జింజీ. శివాజీ రాజ్య విభజన మరియు అధికారులు. ప్రాంతాలు లేదా రా ప్రాంతాలు అంటే రాష్ట్రాలు. ముఖ్య దేశాధికారి లేదా కార్కున్ అనే గవర్నర్ లేదా రాజప్రతినిధి లేదా మామ్లద్దార్ లేదా వైస్రాయ్. సో యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ నాకు దొరికాయి ఫ్రెండ్స్. సో అందుకే అన్నీ మెన్షన్ చేశాను. ఈ పేర్లన్నీ కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి.
మామ్లద్దార్, కార్కున్ అనే గవర్నర్, రాజప్రతినిధి అన్న వైస్రాయ్ అన్న ఒకటే. సో ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి ఎక్కువగా. ప్రాంతాలకు అధికారులు. తరఫ్ జిల్లాలకు తరఫ్దార్, పట్టణాలకి కొత్వాల్, గ్రామాలకు పటేల్ లేదా దేశ్పాండే అధికారులు. పటేల్కి సహాయంగా గ్రామ లెక్కల గ్రామ లెక్కలను నిర్వహించడానికి నియమించబడ్డ అధికారి కులకర్ణి. శివాజీ ప్రారంభించిన నూతన శకం రాజశకం. శివాజీ పాలన ప్రాజ్ఞా నిరంకుశ పాలన. శివాజీ మరాఠీ భాషలో పరిపాలన కోసం తయారు చేయించాడు అని చెప్పబడుతున్న గ్రంథం రాజ్య వ్యవహారాల కోశం. రెవెన్యూ పాలన. శివాజీ రెవెన్యూ పాలనలో భాగంగా జాగీర్దారీ వ్యవస్థ స్థానంలో రైత్వారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. మరాఠా రాజ్యానికి ప్రధాన ఆదాయం భూమి శిస్తు. శివాజీ భూమి శిస్తుని రెండు బై వంతు రెండు బై ఐదు వంతు అంటే నలభై శాతం నిర్ణయించాడు. భూమి శిస్తుని ధన లేదా ధాన్య రూపంలో చెల్లించవచ్చు. శివాజీ ప్రవేశపెట్టిన రెండు కొత్త పన్నులు చౌత్ మరియు సర్దేశ్ముఖ్. చౌత్ మరియు సర్దేశ్ముఖ్ సర్దేశ్ముఖ్ లే లేదా సర్దేశ్ముఖి. చౌత్ ఇది ఒకటి బై నాలుగు వంతు అంటే ఇరవై ఐదు శాతం. మరాఠాలు తమపై దాడులు చేయకుండా ఉండటానికి మరాఠా పొరుగు రాజ్యాల వారు చెల్లించే పన్ను ఇది. సర్దేశ్ముఖ్ ఇది ఒకటి బై పది వంతు పది శాతం. ఇది శివాజీ గౌరవార్థం చెల్లించే పన్ను. శివాజీ ఈ రెండు పన్నులను మొఘలాయ్ ప్రాంతం నుండి వసూలు చేసేవాడు. చౌత్ మరియు సర్దేశ్ముఖ్ అనే పన్నులు. శివాజీ పాలించే రాజ్యాన్ని స్వరాజ్యం అంటారు. శివాజీ రాజ్యం చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మొఘలాయ్ అని అంటారు. చౌత్ మరియు సర్దేశ్ముఖ్ పన్నులను మరాఠా రాజ్యానికి వెలుపల విధించేవారు. శివాజీ వసూలు చేసిన మరొక పన్ను గస్ దాస లేదా గాస్ దాస అంటే పశుగ్రాసం పన్ను. సైనిక వ్యవస్థ. శివాజీ మొత్తం రెండు వందల యాభై కోటలను నిర్మించాడు సుమారుగా. శివాజీ సైన్యంలోని కాల్బలం, అశ్విక దళాలు అత్యున్నత ప్రమాణాలతో తీర్చిదిద్దబడ్డాయి. వీరికి గెరిల్లా యుద్ధతంత్రాలతో పాటు కొండ ప్రాంతాల యుద్ధ వ్యూహాలలో శిక్షణ ఇచ్చేవారు. బార్గీర్ దళాలకు అవసరమైన గుర్రాలను, ఆయుధాలను ప్రభుత్వమే సరఫరా చేసేది. శిలాదారులు తామే సమకూర్చుకోవాలి. వీరు సైనికులు. శివాజీ అశ్విక దళంలో ఉండే రెండు ముఖ్య దళాలు లేదా విధానాలు లేదా విభాగాలు. సో బర్గీలు, శిలాదారులు. సో బర్గీలకు మరొక పేరు పాగా. నెక్స్ట్ శిలా సిల్హాదారులు.
బర్గీలు అంటే శాశ్వత సైన్యం, సిల్హాదారులు అంటే బర్గీలు అంటే శాశ్వత సైన్యం, సిల్హాదారులు అంటే తాత్కాలిక సైన్యం. ప్రభుత్వం బర్గీలకు గుర్రాలు, ఆయుధాలను సమకూరుస్తుంది. సిల్హాదారులు గుర్రాలు, ఆయుధాలను వీరే సమకూర్చుకోవాలి. శివాజీ సైనికులకు జీతాలను ఏ రూపంలో చెల్లించేవాడు? నగదు రూపంలో. యుద్ధంలో గాయపడ్డ సైనికులకు ప్రత్యేక భత్యాలు, మరణించిన సైనిక కుటుంబాలకు పింఛన్లు మంజూరు చేసేవాడు. శివాజీ నౌకాదళం ప్రధాన స్థావరం కొలాబా. శివాజీ నౌకాదళాన్ని స్థాపించడానికి కారణం సిద్ధీలను ఎదుర్కోవడం కోసం. అరేబియా సముద్రంలోని జంజీరా దీవులను పాలిస్తున్న సిద్ధీలతో పోరాడటానికి ఈ నౌకాదళాన్ని శివాజీ నిర్వహించాడు, కొలాబా అనే నౌకాదళాన్ని. సిద్ధీలు ఇథియోపియా లేదా అబిసీనియాకు చెందిన నీగ్రో ముసల్మా ముసల్మాన్లు. సో సిద్ధీలను ఎదుర్కోవడానికి, జంజీరా దీవులను పాలిస్తున్న సిద్ధీలను ఎదుర్కోవడానికి నౌకాదళాన్ని స్థాపించాడు. శివాజీ యుద్ధ నౌకల పేర్లు గల్లీషాట్, మంచుకో, షిబార్. శివాజీ పోర్చుగీస్ వారి సహకారంతో నిర్మించిన ఓడరేవు మలవాన్ ఓడరేవు. సైన్యం యొక్క హాజరు పట్టీలు, జీతాల బిల్లులు తయారు చేసే అధికారులను సబ్నీస్ అంటారు. భూమి శిస్తు విధానంలో శివాజీ రాజా తోడర్మల్ మరియు మాలిక్ అంబర్లను అనుసరించాడు. శివాజీ ఎవరి దర్గాను నిర్మించాడు? బాబా యాకుత్ దర్గాని నిర్మించాడు. పతితుడు, కుయుక్తులు నేర్చిన దయ్యపు బిడ్డ, వంచనకు తండ్రి అని శివాజీని గురించి పేర్కొన్న చరిత్రకారుడు కాఫీ ఖాన్. మధ్యయుగంలో నౌకాదళ నిర్మాణ అవసరాన్ని గుర్తించిన మొదటి భారతీయ పాలకుడు శివాజీ అని వ్యాఖ్యానించినది A L Srivastava. So thank you friends, please subscribe this channel.